Hello hi friends, welcome to my channel Gunavathi life style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు వీడియో ఏంటి అంటే, కొంతమంది అయితే నన్ను అయితే అడుగుతున్నారండి, నేను కువైట్కి రావాలక్క, నా దగ్గర పాస్పోర్ట్ ఉంది, పాస్పోర్ట్ ఉంటే నేను కువైట్కి ఎలా రావాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేసి నన్ను అయితే పదే పదే అడుగుతున్న క్వశ్చన్ అండి ఇది. దీనికోసం మీ అందరికీ తెలియాలని నేనైతే ఈ వీడియో చిన్న వీడియో చేస్తున్నాను. దీని గురించి తెలిసిన వాళ్ళకైతే కాదండి, మాకు పాస్పోర్ట్ ఉంది, మేము కువైట్కి వచ్చాము, మాకు తెలీదా అని అయితే రకరకాల కామెంట్స్ అయితే దయచేసి చేయకండి. తెలియని వాళ్ళ కోసం ఇండియాలో చాలామంది ఇక్కడ గల్ఫ్ కంట్రీకి రావాలి అంటే ఎలా రావాలి, ఏంటి పాస్పోర్ట్ ఉంటే చాలా రావడానికి ప్రాసెస్ ఏంటక్క అనేసి నన్ను అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో అండి. తెలుసుకుంటే లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే నేను ఏం చెప్పాను ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అప్లై చేశానక్క, నాకు పాస్పోర్ట్ వచ్చింది, నేను కువైట్కి ఎలా రావాలి, ఎవరి ద్వారా రావాలి, ఎలా వస్తే బాగుంటుంది, అక్కడికి వచ్చినాక పనులు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వచ్చేచ్చా అనే మీ క్వశ్చన్కి మీ క్వశ్చన్కండి ఈ వీడియో తప్పకుండా మీ వరకు రావాలని అయితే కోరుకుంటున్నాను. పాస్పోర్ట్ ఉంటే కువైట్కి వచ్చేయలేమండి. కువైట్కి రావాలి అంటే నువ్వు తమ్ముడు అక్కో కానీ రా చెప్పక్క చెప్పక్క అని అయితే కామెంట్లు పెడుతున్నావు, తమ్ముడు తమ్ముడు అక్కవో. పాస్పోర్ట్ ఉంటే మాత్రం కువైట్కి అయితే రాలేమండి. పాస్పోర్ట్ ఉంటే కూడా పాస్పోర్ట్తో పాటు మనకనేది కువైట్ వాళ్ళు వీసా అనేది ఇవ్వాలి. కువైట్ వాళ్ళు వీసా ఇచ్చిన తర్వాత మనమైతే మెడికల్ ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఇండియాలో మెడికల్కి వెళ్ళాలి. ఇక్కడ వాళ్ళు కువైట్ వాళ్ళు మనకు వీసా పంపించిన తర్వాత ఇండియాలో ఒక మాట్లాడుకోవాలి. ఆ ఏజెంట్ ద్వారా మనమైతే మెడికల్ చేయించుకోవాలి. మెడికల్ చేయించుకోవాలి. మెడికల్ చేయించుకున్న తర్వాత పీసీసీ అని ఉంటుంది, పీసీసీకి వెళ్ళాలి, ఎమిగ్రేషన్ చేయించుకోవాలి. ఇలా కొన్ని ప్రాసెస్ అయితే ఇండియాలో మనం చేయించుకోవాలండి. మెడికల్ పాస్ అవ్వగానే పీసీసీకి వెళ్ళి పీసీసీ, ఎమిగ్రేషన్, స్టాంపింగు ఇలా అన్ని కొన్ని అయితే ఇండియాలో ప్రాసెస్ చేసేసుకున్న తర్వాత మనం అన్నిట్లోన ఏ ఇబ్బంది లేదు, మెడికల్ ఫిట్ అయ్యి పీసీసీ ఇవన్నీ ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే మన మీద ఇండియాలో ఏ కేసులు ఉండకూడదండి. ఇండియాకి రా కువైట్కి రావాలి అంటే ప్రజెంట్ మనం కువైట్కి రావాలి అనుకుంటే ఇండియాలో మన పైన అయితే ఏవి చిన్న చిన్న కేసులు అనేటివి ఏవి ఉండకూడదు. అవన్నీ ఎంక్వైరీ కూడా చేయించుకున్న పీసీసీ అనేది అదేనండి, ఎంక్వైరీ జరుగుతుంది పోలీసుల ద్వారా. అలా జరిగిన తర్వాత మన మీద ఏమీ లేదు, మనం మెడికల్ ఫిట్ అయిపోయాము అని అన్ని క్లారిటీగా వచ్చిన తర్వాత మనమైతే కువైట్ కువైట్లోకి రావడానికే వీలుంటుంది. లేదంటే కువైట్కి రావడానికైతే వీలుండదండి. చిన్న ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనమైతే కువైట్కి రాలేం, పాస్పోర్ట్ ఉన్నా కూడా. నాకు పాస్పోర్ట్ ఉంది, నేను కువైట్కి రావచ్చా అని అడుగుతున్నారు కదా, అందుకనే చెప్తున్నాను. పాస్పోర్ట్ ఒక్కటి ఉంటే సరిపోదండి కువైట్కి రావడానికి. కువైట్ వాళ్ళు వీసా మనకి ఇవ్వాలి. వీసా తీసుకున్న తర్వాత మెడికల్ చేయించుకోవాలి, పీసీసీ చేయించుకోవాలి, అగ్రిమెంట్ తీసుకోవాలి, స్టాంపింగ్ చేయించుకోవాలి. ఇలా అక్కడ ఏజెంట్ మనకి ఇవన్నీ ప్రాసెస్ చేసి మనకైతే కువైట్ వాళ్ళు టికెట్ ఇస్తారండి. రావాలి అనుకుంటే వాళ్ళే వీసా, వీసాతో పాటు మనకు అయ్యే ఖర్చు అమౌంట్ మొత్తం వాళ్ళే ఇస్తారండి. వాళ్ళే ఇచ్చిన తర్వాత మనమైతే అన్ని ప్రాసెస్ అయిపోయినాక ఏజెంట్ అనేది టికెట్ వేస్తాడు మనకు. పలానా రోజు మీకు అన్ని కంప్లైంట్ అయిపోయాయి, ఇంకా మీరు ఏ ఇబ్బంది లేకుండా కువైట్కి వెళ్ళొచ్చు అని చెప్పిన తర్వాత మనకి ఏజెంట్ అనేది టికెట్ తీయిస్తాడండి. పలానా రోజుకు మీకు టికెట్ బుక్ చేశాను అనేసి. ఆ టైంలో ఆ టయానికి మనం టికెట్ తీసుకుని ఆ టికెట్ ద్వారా మనమైతే కువైట్లోకైతే రావాల్సి ఉంటుంది. ఏజెంట్ పని ఏంటి, మనకు ఇండియాలో ఫ్లైట్ ఎక్కించే వరకే ఏజెంట్ పని. అది మనకి ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి వాళ్ళ ద్వారా వీసా తీసుకొని వస్తే, లేదు ఇక్కడ కూడా ఏజెంట్ల ద్వారానే తీసుకుంటే వాళ్ళ వాళ్ళు ఏజెంట్లు ఏజెంట్లే మాట్లాడుకొని మనల్ని అయితే ఇండియా కువైట్లోకి అయితే పంపిస్తారు. కానీ నాకు తెలిసిన వరకు ఏజెంట్ల ద్వారా రావడం కన్నా అందరూ ఏజెంట్లనే ప్రతి ఒక్కరు తెలియని వాళ్ళ ఏజెంట్లను నమ్మి రావడం కన్నా తెలిసిన వాళ్ళ ద్వారా వస్తేనే మంచిది అని నా అభిప్రాయం అండి. మరి మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియదు, కానీ నా అభిప్రాయం అయితే ఏంటి అంటే ఈ కువైట్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి వాళ్ళ ద్వారా మనం కువైట్కి వస్తే మంచిది. ఇక్కడ ఏజెంట్లు మాట్లాడి ఏజెంట్లు ఏజెంట్ల ద్వారా మాట్లాడొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడ ఎవ్వరూ పట్టించుకోరండి. చేతిలో పెట్టి పాస్పోర్ట్ మన చేతిలో పెట్టి ఏజెంట్ అయితే ఫ్లైట్ ఎక్కిచ్చేస్తారండి. ఫ్లైట్ ఎక్కిచ్చేసిన తర్వాత కువైట్లో ఫ్లైట్ దిగిన తర్వాత మన ఇంటికి మనం ఎవరి ఇంటికైతే వెళ్తున్నామో వాళ్ళే వచ్చి మన ఎయిర్పోర్ట్లో మనల్ని అయితే రిసీవ్ చేసుకోవాలి. ఇక్కడ ఎవరంటే వాళ్ళు వచ్చి ఏజెంట్లు వచ్చి ఎవరు వచ్చినా కూడా మనల్ని ఏ ఇంట్లోకి మనం వస్తున్నామో ఆ ఇంట్లో వాళ్ళు వచ్చి మనల్ని రిసీవ్ చేసుకొని వాళ్ళ బతాకా చూపించి ఈ మనిషి మా మనిషేను మా ఇంటికే వస్తుంది అంటే తప్ప మనల్ని ఎయిర్పోర్ట్లో నుంచి బయట పంపించరు. ఇక్కడైతే అదే రూ ఇక్కడైతే అంత రూల్గా పాటిస్తారు ఇక్కడ ఎయిర్పోర్ట్లో. అవన్నీ మన కపీలు లేదు మనం ఇంకెవరైనా తోడుకోరావాలి అనుకుంటే మనం ఏ ఇంటికైతే వెళ్తున్నామో మనకి ఎవరి పేరు మీద అయితే వీసా కాపీ అనేది మనకు పంపించారో వాళ్ళ బత్తాక అంటే వాళ్ళ ఐడి కార్డు ఇచ్చి వేరే డ్రై వాళ్ళ ఇంట్లో డ్రైవర్కి కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఇంట్లో ఎవరైనా కానీ ఆ ఐడి ఐడి కార్డు ఎత్తుకొని వచ్చి ఎయిర్పోర్ట్లో చూపించి ఈ మనిషి మా మనిషే మా ఇంటికే వస్తుంది, ప్రూఫ్ ఇదిగోండి అని చూపిస్తే మనం ఆ ప్రూఫ్ చూసి బయట పంపిస్తారు. ఇక్కడ కువైట్ రూల్స్ అయితే అలా ఉంటాయండి. ఇంకా బయట కంట్రీ చాలా వరకు చాలా కంట్రీల్లో ఇలాగే ఉంటాయి. బయట కంట్రీలో నేను అనుకుంటున్నాను, నాకు బయట కంట్రీ గురించి తెలీదు, కువైట్ గురించి అయితే చెప్తున్నాను. ఈ కువైట్లో రూల్ అయితే ఇలా ఉంటుంది. అయితే ఈ వీడియో చెప్తున్నాను. పాస్పోర్ట్ ఒక్కటే ఉంటే కువైట్కి అయితే వచ్చేయలేము. పాస్పోర్ట్తో పాటు నేను వీడియోలో చెప్పిన ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయితే కంప్లీట్ అయితేనే మనం కువైట్కి రాగలము. లేదంటే ఏ ఇబ్బంది ఉన్నా కూడా మనమైతే కువైట్లో అడుగు అయితే పెట్టలేము. కువైట్లో అడుగు పెట్టిన తర్వాత కూడా దురదృష్ట శాతంతో మనకి ఇక్కడ ఏదైనా మెడికల్ ప్రాబ్లం వస్తే వాళ్ళైతే కొంతమంది అయితే వాస్తా పెట్టి మెడికల్ అయితే చేయించి ఓకే చేయించుకుంటారు. లేదా ఏదైనా ప్రాబ్లం మన దురదృష్ట శాతతో ఇక్కడ ఏదైనా బ్లడ్లో ఎక్స్రే ప్రాబ్లం వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోరండి. బ్లడ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రము ఖచ్చితంగా మనకైతే కొన్ని ట్యాబ్లెట్లు అనేటివి ఇస్తారు. ఒక పదహైదు రోజులు ఒక నెల లోపల వరకు వాడమని మనకైతే కొన్ని ట్యాబ్లెట్లు అయితే రాయించడం జరుగుతుంది. ఆ ట్యాబ్లెట్లు వాడిన తర్వాత కూడా మనకి ఇక్కడైనా ఏదైనా అలాగే ఉంటే ప్రాబ్లం మాత్రం వాళ్ళు మొహమాటం లేకుండా మా డబ్బు మాకు కట్టేసి మీ మనిషిని మీరు తీసుకెళ్ళిపోండి, మెడికల్ ఫైల్ అయిపోయింది అని అయితే ఇంటికైతే పంపించేస్తారు. ఇది అండి కోవిడ్ పరిస్థితి. ఏ కంట్రీకైనా మెడికల్ కొద్దిగా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం చిన్న గిన్న ప్రాబ్లాలు ఉంటే సర్దుకొని చేయించుకుంటారేమో తప్ప కోవిడ్లో మాత్రము అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే మనము ఇక్కడ నిలబడి పని చేయగలము. వాళ్ళు కూడా ఏ బ్లడ్లో మాత్రం ఏ చిన్న ఇన్ఫెక్షన్ వల్ల బ్లడ్ ఏదైనా ఏ తక్కువ ఉన్నా ఇక్కడ నయం అవుతుంది అనుకుంటే వాస్తా పెట్టి కొట్టించుకుని చేయించుకుంటారు. లేదు ఏదైనా బ్లడ్లో ప్రాబ్లం ఉండి ఇంటికాడ కవర్ చేసుకొని ఏజెంట్ల ద్వారా ఈ అమౌంట్లు కట్టి ఫిట్ చేయించుకొని మెడికల్ ఏదన్నా ఫైల్ అయిపోయి ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ బ్లడ్లో ప్రాబ్లం, ఎక్స్రే ప్రాబ్లం అయితే ఏముండదండి. బ్లడ్లో ప్రాబ్లం అయితే పదే పదే చెప్తున్నాను, బ్లడ్లో ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా ఇంటికైతే వాళ్ళైతే పంపించేస్తారు. పాస్పోర్ట్ ఒక్కటే ఉంటే కువైట్కి వచ్చేయచ్చా అక్క అని అడుగు అని అడుగుతున్న అక్క చెల్లెళ్లకు అన్నదమ్ముళ్లకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. చూసే వీడియో చూసే వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీ లైక్ అనేది అయితే చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క యూట్యూబర్కి లైక్ అనేది చాలా చాలా వాల్యుబుల్ అండి. అందుకే అడుగుతున్నాను, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఈ వీడియో ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అంటే నాకు తెలిసిన వరకు మీ ముందుకైతే తప్పకుండా తీసుకొస్తానండి. కామెంట్ చేయండి. ఓకే.